నమస్కారం. Hariyanam వీక్షకులకి స్వాగతం. మళ్ళొక్కసారి ఈ Hariyanam ద్వారా ఇంకొక కొత్త విషయాన్ని మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. Hariyanam ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సమాజంలో ఒక దైవికమైనటువంటి శక్తి ఉత్పత్తి కావాలన్నా, దైవికమైనటువంటి శక్తి ప్రాబల్యం పెరగాలన్నా ప్రతి ఒక్కరు కూడా సాత్విక కాలాల్ని అనుసరించి కర్మలను ఆచరించాలి. ఆ విధంగా పరమాత్ముడు మనకు బోధ చేయడం జరిగింది. అయితే అసలు ఈ సాత్విక కాలము అంటే ఏంటి, సత్కర్మ అంటే ఏంటి? మనకు ఈ సత్కర్మ అనేది భగవద్గీతలో పరమాత్ముడు సూచించిన విధంగా మనము ఏ విధమైనటువంటి కర్మల్ని ఆచరించడం ద్వారా అది సత్కర్మ కిందికి వస్తుందో అలాంటి విషయాల్ని మనకు పరమాత్ముడు సూచించడం జరిగింది. దాన్ని ఇప్పుడు మనము ప్రస్తావన చేస్తే ఈ వీడియో అంతా కూడా లెంతీగా అవుతుంది కాబట్టి నేను కొద్దిగా ఉపోద్ఘాతంగా దాన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సత్కర్మ అంటే ఇతరులకు అపకారం కానటువంటిది, తనకు ఉపకారమైతూ సమాజానికి హితము చేసేటువంటి కర్మ, ఇది సత్కర్మ కిందికి మనం పరిగణలోకి తీసుకోవాలి. అదేవిధంగా సత్కర్మ, కేవలం సత్కర్మ ఆచరించడం ద్వారా మనకి ఫలితాలు వస్తాయి అని చెప్పడానికి ఎక్కడ కూడా ఆస్కారం లేదు. సత్కర్మ ఆచరించడం ఎంత ముఖ్యమో ఆ సత్కర్మ సాత్వికం కావడం కూడా అంతే ముఖ్యం. ఈ విషయంలో భగవద్గీతలో పరమాత్ముడు సూచించడం జరిగింది. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రతిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా అనేటువంటి అష్టమాధ్యాయంలో చిట్ట చివరి శ్లోకాన్ని మనం ఒకసారి గమనిస్తే, వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రతిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వ. అష్టమాధ్యాయంలో మొత్తం కూడా పరమాత్ముడు రెండు మార్గాలను సూచించడం జరిగింది. ఒకటి జన్మరాహిత్యానికి సంబంధించినటువంటి శుక్లపక్ష మార్గం, పునర్జన్మ కలిగినటువంటి కృష్ణపక్ష మార్గాన్ని రెండింటిని సూచించడం జరిగింది. ఈ మార్గాల్ని అనుసరించేటువంటి వాళ్ళకి జన్మరాహిత్యము, పునర్జన్మం అనేటువంటి రెండు శాశ్వతమైనటువంటి ఏవైతే మనకు రోడ్ ఉందో అది మనకు పయనం చేయడానికి ఆస్కారయోగ్యమైనటువంటి దిశ ఉందో అది మనకు సూచించడం జరిగింది. అయితే ఏ ఏ కర్మలను ఆచరించడం ద్వారా మనకి మంచి జరుగుతుందో ఆ కర్మలకు సంబంధించినటువంటి విషయాల్ని ప్రస్తావన చేస్తూ ఉన్నాడు. దాంట్లో మూడు రకాల కర్మలు ఉన్నాయి. సాత్విక కర్మ, రాజస కర్మ, తామస కర్మ అని మూడు రకాల కర్మలు ఉన్నాయి. అదేవిధంగా సాత్విక కాల, రాజస కాల, తామస కాలాలు అని మూడు రకాల కాలాలు ఉన్నాయి. సాత్విక కర్మను ఆచరించాలి అనుకునేటువంటి వాళ్ళు ఆ సాత్విక కర్మ అనేది ఎప్పుడు సాత్వికమవుతుంది అంటే సత్కర్మ మనం చేసేటువంటి సాత్విక కాలంలో చేస్తేనే అది సత్కర్మ సాత్వికమైనటువంటి కర్మగా మారుతుంది. అంతే తప్పించి మీరు సత్కర్మ ఆచరిస్తున్నాము, మేము దేవాలయానికి వెళుతున్నాము, గుడికి వెళ్తున్నాము, ఎన్నో రకాల హోమాలు యజ్ఞాలు చేస్తున్నాం, కానీ దానికి సంబంధించినటువంటి ఫలితాలు సక్రమంగా రావట్లేదు అని అంటే దానికి కారణం ఏంటంటే సత్కర్మ సాత్వికం కాకపోవడం. ఇది ముఖ్యమైనటువంటి అంశం. రెండవ అంశము, ఏ కర్మను నువ్వు ఏ కాలంలో ఆచరించాలి అనేది కూడా ఒక ముఖ్యమైనటువంటి ప్రక్రియ. ఉదాహరణకి వివాహానికి సంబంధించినటువంటి ఒక వివాహం కానటువంటి ఒక వ్యక్తి లేదా ఒక జాతకుడు వివాహం కొరకు చేసేటువంటి ప్రయత్నం, దానికోసం చేసేటువంటి దోష పరిహారంకు సంబంధించినటువంటి విషయాలు, దానికి సంబంధించినటువంటి ఏదన్నా ఒక ముహూర్తాన్ని నిర్ణయం చెయ్యాలి అంటే అది ఆ ఏదైతే నువ్వు కోరిక కోరుకొని చేయాల్సినటువంటి కర్మ ఉందో ఆ కర్మను సూచించే ముహూర్తాన్ని నిర్ణయం చేయాలి. వివాహానికి సంబంధించినటువంటి ముహూర్తం నిర్ణయం చేస్తే మీరు తీసుకున్న ముహూర్తంకి ఖచ్చితంగా ఆ వివాహంకు సంబంధించినటువంటి బలాన్ని ఇచ్చేటువంటి ఒక కాలం నిర్ణయం చేయాలి. అంటే వివాహం కొరకు చేసే ప్రయత్నం వివాహాన్ని బలపరిచే విధంగా ఉండాలి. సంతానం కోసం చేసే ప్రయత్నము సంతాన స్థానాన్ని బలపరిచే విధంగా ఉండాలి. విద్యా, వాహన, గృహయోగానికి సంబంధించినటువంటి విషయాలైతే ఆ ముహూర్తానికి విద్యా, వాహన, గృహయోగాన్ని బలపరిచే విధంగా ముహూర్తం ఉండాలి. ఉద్యోగము, ప్రమోషను, వ్యవహారము, రాజకీయము లాంటి విషయాల గురించి అయితే వాటిని బలపరిచే విధంగా ముహూర్తం ఉండాలి. ఆ ముహూర్తాలు సూచిస్తూ ఉండంగా అది సాత్వికమై ఉండాలి, అది సత్కర్మయి ఉండాలి. అంటే ఇక్కడ మూడు విషయాలు ఒకదానికొకటి ఇన్వాల్వ్ అయినాయి. ఒక విషయం ఏంటిదంటే సత్కర్మ, ఇంకోటి ఏ కర్మ దేని గురించి ఆచరిస్తున్నావో దానికి సంబంధించిన విషయము, అంతేకాకుండా అది సత్కర్మ, అది సాత్వికం అయి ఉండాలి. ఈ మూడు విషయాలు ఎక్కడైతే ఇన్వాల్వ్ అవుతాయో మనం చేసేటువంటి కర్మలో ఆ కర్మ ఖచ్చితంగా మీకు ఆ సత్ఫలితాన్ని ఇస్తుంది.
అసలు ఈ కర్మలను ఎందుకు చేయాలి అంటే, మనము జన్మించడమే పుట్టుక అనేది సాధ్యమైంది ఎందుకు అంటే, మనం ఎందుకు పుట్టినాము అంటే పూర్వజన్మ సుకృత దుష్కృతాలని ఇప్పుడు అనుభవించడానికి పుట్టినాం. అది సాత్వికమైన కర్మ అయినా, తామసిక కర్మ అయినా, రాజస కర్మ అయినా ఏదో ఒక కర్మ. నహి కచ్చిత్ క్షణమపి జాతు తిష్ట్యంత అకర్మకృత్ అని గీతాచార్యులు చెప్పినట్టుగా ప్రతి ఒక్క జీవి ఏదో ఒక కర్మను ప్రతి ఒక్క క్షణం ఆచరిస్తూ ఉంటుంది. అది సత్కర్మ కావచ్చు, లేదా దుష్కర్మ కావచ్చు, లేదా రాజస కర్మ కావచ్చు, తామస కర్మ కావచ్చు, సాత్విక కర్మ కావచ్చు. అంతేకాకుండా సాత్వికమైన కాలం కావచ్చు, రాజసమైన కాలం కావచ్చు, లేదా తామసమైన కాలం కూడా కావచ్చు. ఇలా కాలాలు మూడు రకాలుగా మూడు గుణాలతో, కర్మలు మూడు రకాల గుణాలతో, కర్తలు మూడు రకాల గుణాలతో ఉండడం అనేది ఇక్కడ మనము చూసుకోవాల్సినటువంటి అంశం. కాబట్టి ఒక జన్మ వచ్చింది అంటే ఏదో ఒక కర్మను ఆల్రెడీ చేసి దాన్ని అనుభవించడానికి వచ్చినటువంటిగా భావన చేస్తూ ఉండాలి. అయితే మరి జన్మరాహిత్యం ఎట్లా పొందుతాం? ఒకవేళ ప్రతిసారి మనం ఇదే కర్మను ఆచరిస్తూ ఇట్లనే జన్మలు ఎత్తుకుంటూ వస్తే మరి కర్మను చేయాలి అంటున్నారు, మరి కర్మ చేస్తే పునర్జన్మ ఉంది, కర్మ చేయకుండా ఉంటే పూర్వజన్మకు సంబంధించినటువంటి ఆ యొక్క అనుభవాన్ని ఏ విధంగా మనము తీసుకోవాలి, ఏ విధంగా దాన్ని రూపుమాపాలి అనే విషయంను మనం తెలుసుకోవాలనుకుంటే, అంటే పూర్వజన్మలో చేసినటువంటి కర్మలను అనుభవించడానికి ఈ జన్మ. మరి ఈ జన్మ నుంచి జన్మరాహిత్యం చెయ్యాలి అంటే ఏదో ఒక కర్మను ఆచరించాలి కదా. మరి ఏదో ఒక కర్మను ఆచరించినప్పుడు ఆ కర్మ యొక్క ఫలం కోసం మళ్ళొక జన్మ ఎత్తాల్సి వస్తున్నది కదా. మరి ఈ విధంగా జన్మరాహిత్యం కోసం చేసే ప్రయత్నం కూడా పునర్జన్మను సూచించే విధంగా ఏర్పడితే ఇప్పుడు మనం చేసే కర్మ ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు అది సమంజసం? ఇది ఒక ప్రశ్న. అందుకనే పరమాత్ముడు మనకు సూచించినటువంటి విషయం ఏంటంటే, కర్మను ఆచరించాలి కానీ అది సత్కర్మ అయి ఉండాలి, సాత్వికమై ఉండాలి. ఎప్పుడైతే సత్కర్మ సాత్వికం అవుతుందో అప్పుడు కర్మబంధం ఏర్పడుతుంది సత్యమే, పునర్జన్మ ఉంటుంది సత్యమే. కానీ ఎప్పుడైతే సాత్విక కర్మ సత్కర్మ సాత్వికం అవుతుందో అప్పుడు ఆ జన్మ అనేది ఉత్తమమైనటువంటి జన్మగా వస్తుంది మనకి. ఆ ఉత్తమమైనటువంటి జన్మతో మనకు జ్ఞానము వృద్ధి అవుతుంది. ఎప్పుడైతే జ్ఞానము వస్తుందో అప్పుడు తత్వజ్ఞానం ఏర్పడుతుంది. ఎప్పుడైతే తత్వజ్ఞానం ఏర్పడుతుందో అప్పుడు ఏ తత్వజ్ఞానము ఏర్పడడం చేత మనకున్నటువంటి పాప ఫలములన్నీ కూడా భస్మీపటలమవుతాయో అప్పుడు మాత్రమే మనకు ముక్తి అనేది లభిస్తుంది. ఇది ఒక సీక్వెన్స్, ఒక సూత్రం. కాబట్టి మొట్టమొదటిగా తత్వజ్ఞానం కావాలంటే జ్ఞానం కావాలి, జ్ఞానం కావాలంటే ఉత్తమ జన్మ కావాలి, ఉత్తమ జన్మ కావాలి అంటే ఇప్పుడు మనం సత్కర్మ సాత్వికమైన కర్మగా మార్చుకోవాలి. ఇది దీంట్లో ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి మూలమైనటువంటి ఒక పునాది.
ఇది పరమాత్ముడు మనకు సూచించడం జరిగింది. దాన్ని సత్కర్మను సాత్వికం చేసుకోవడానికి సంబంధించినటువంటి కాల నియమాలు మనకు అన్నీ కూడా చెప్పబడ్డాయి. వాటిని అనుసరించే మనము కర్మలను ఆచరించాలి. ఆ విధమైనటువంటి కర్మలను ఆచరించినప్పుడే మనకి ముక్తి అంటే ఉత్తమమైనటువంటి జన్మ వస్తూ, జ్ఞానము వస్తూ, తత్వజ్ఞానం ప్రాప్తి జరిగి ఆ తర్వాత జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, జ్ఞానము అనేటువంటి ఏదైతే అగ్ని ఉందో అందులో ఈ ఏ కర్మలకు సంబంధించినటువంటి ఫలాలు ఉన్నాయో అన్ని ఫలాలు కూడా ఆ జ్ఞానం అనేటువంటి అగ్నిలో దగ్ధమైపోయి మళ్ళా పునర్జన్మ అనేది మనకు ప్రాప్తం కాదు. అలాంటి సత్కర్మలు సాత్వికమయ్యే విధంగా మనం ఏ విధంగా చేయాలో ఈ Hariyanam ద్వారా ఆ విషయాల్ని మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిందిగా అందరినీ కూడా మీ అందరినీ ప్రార్థన చేస్తున్నాను. దీంట్లో గీతాచార్యులు చెప్పినటువంటి విషయాల్ని మధ్య మధ్యలో మీకు ఊటంకిస్తూ దీనికి మీకు ప్రేరణ కలిగిస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఈ నా ప్రయత్నాన్ని మీరందరూ కూడా మన్నించి ఈ యొక్క వ్యవహారాన్ని కూడా ఈ విషయాన్ని కూడా అందరూ కూడా గమనిస్తూ ఆచరిస్తూ ఉంటారని ఆశిస్తూ నమస్కారం.